హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక దేశవ్యాప్తంగా ఏప్రిల్ 1 నుండి వీటి ధరలు భారీగా తగ్గింపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలో మధ్యతరగతి ప్రజలకైతే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఇక త్వరలో ఉల్లి ధరలు మరింత తగ్గనున్నాయి. ఎందుకంటే ఉల్లి ధరలను అదుపులో ఉంచేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఈ ఏడాది ఏప్రిల్ 1, 2025 నుంచి ఉల్లిపై 20% ఎగుమతి సుంకాన్ని రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఈ నిర్ణయం ప్రజా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ప్రకటించారు. కేంద్ర పరోక్ష పన్నులు కస్టమ్స్ బోర్డు శనివారం సాయంత్రం ఈ మేరకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక ఉల్లిపై ఎగుమతి సుంకాన్ని సున్నాకి తగ్గించడంతో ధరలు మరింత తగ్గుతాయని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. ఇక 2023 డిసెంబర్లో దేశంలో ఉల్లి ధరలు సంక్షోభాన్ని ఎదుర్కొన్న సమయంలో కేంద్ర ప్రభుత్వం ఉల్లి ఎగుమతిని పూర్తిగా నిషేధించింది. దీంతో దేశీయ మార్కెట్లో ఉల్లి ధరలు మరింత పెరిగాయి. అయితే 2024 మే నెలలో కేంద్ర ప్రభుత్వం పునఃప్రారంభించిన ఎగుమతులను నియంత్రించినప్పటికీ కనీస ఎగుమతి ధరను పెంచారు. ఆ క్రమంలో 40% ఎగుమతి సుంకాన్ని విధించారు. ఆ తర్వాత 2024 సెప్టెంబర్ నెలలో కనీస ఎగుమతి ధరను రద్దు చేస్తూ 20% ఎగుమతి సుంకం విధించారు. ఇక ఈ నిర్ణయం దేశంలో ఉల్లి ధరలను తగ్గించేందుకు దేశీయ మార్కెట్లో సరఫరా పెరిగే అవకాశాన్ని కల్పించింది. అయినప్పటికీ 2023-24 ఆర్థిక సంవత్సరంలో 17.17 లక్షల టన్నుల ఉల్లిని విదేశాలకు ఎగుమతి చేశారు. మరోవైపు 2024-25 ఆర్థిక సంవత్సరంలో అంటే మార్చి 18 వరకు 11.65 లక్షల టన్నుల ఉల్లి ఎగుమతి చేశారు. ప్రస్తుతానికి దేశీయ మార్కెట్లో ఉల్లి ధరలు గత సంవత్సరాల ఇదే కాలం కంటే ఎక్కువగా ఉన్నప్పటికీ అఖిల భారత సగటు మోడల్ ధరలు 30% తగ్గినట్లు చెబుతున్నారు. ఇదే సమయంలో గత ఒక నెలలో అఖిల భారత సగటు రిటైల్ ధరలు 10% తగ్గినట్లు మార్కెట్ వర్గాలు తెలిపాయి. ప్రభుత్వ నిర్ణయాల వల్ల ఉల్లి మార్కెట్లో అనేక మార్పులు వచ్చాయి. 2024 సెప్టెంబర్ నుంచి నెలవారీ ఉల్లి ఎగుమతి పరిమాణం 72,000 టన్నుల నుంచి జనవరి 2025 నాటికి 1.85 లక్షల టన్నులకు పెరిగింది. ఈ ఎగుమతి వృద్ధి ఉల్లి సరఫరాలో ఒక కీలక మార్పును సూచిస్తుంది. రైతులకు లాభదాయకరమైన ధరను నిర్ధారించటం, వినియోగదారులకు ధరలు అదుపులో ఉంచటం వంటివి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ఫలితంగా మారుతుంటాయి. ఇక ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం రైతుల పట్ల సానుకూల దృక్కోణాన్ని ప్రతిబింబిస్తుంది. రైతులకు లాభదాయకరమైన ధరలతో పాటు వినియోగదారులకు కూడా ఉల్లి రేట్లు అదుపులో ఉంటాయి. ఇక రబీ పంటలు బాగా పండిన క్రమంలో ఈ ధరలు మరింత తగ్గుతాయని వ్యాపార వర్గాలు అంటున్నాయి. ముఖ్యంగా రిటైల్ ధరల క్రమంగా తగ్గుతున్న నేపథ్యంలో ప్రజలు ఎక్కువ ఉల్లిని కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంది. ఇది మార్కెట్లో సరైన సరఫరా గమనాన్ని నెలకొల్పి ప్రతి స్థాయిలోనూ మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక ఈ నిర్ణయం దేశీయ, అంతర్జాతీయ ఉల్లి మార్కెట్లను ప్రభావితం చేస్తుంది. సరైన సరఫరా, ధరల నియంత్రణతో ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేస్తుంది.